Welcome to N H R C Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బస్సులకు ఫుల్ డిమాండ్, హైదరాబాద్ నుండి ఏపీకి ప్రయాణాల హడావుడి. Hyderabad Amberpet S I Bhanuprakash Reddy arrest. Bhadradri Kothagudem జిల్లా బీసీ సంక్షేమ సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ. రానున్న మున్సిపాలిటీ, కార్పొరేషన్, స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీల సత్తా చాటాలి. పాలక పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు బీసీలకు నలభై నాలుగు శాతం సీట్లు కేటాయించాలి. మంగపేట మంత్రి సీతక్క అండతో కార్యకర్తలను ఆదుకుంటాం. గిరిజన కుటుంబానికి ఆర్థిక సహాయం. సీనియర్ కాంగ్రెస్ నాయకులు నాసిరెడ్డి సాంబశివరెడ్డి విరాళం. సూర్యాపేట హైకోర్టు హెడ్ కానిస్టేబుల్ రమేష్కు సన్మానం. చేసిన సేవలకు గుర్తింపు తప్పదు. సూర్యాపేట మానసిక శారీరక దృఢత్వానికి కరాటే శిక్షణ ఎంతో అవసరం. చిన్ననాటి నుండే ఆత్మరక్షణ కోసం కరాటే నేర్చుకోవాలి. ఏఐసిసి సభ్యులు రామ్రెడ్డి సర్వోత్తం రెడ్డి. నల్గొండ మానసికంగా చొంపొద్దు అని మంత్రి కోమటిరెడ్డి భావోద్వేగం. ములుగు జిల్లాలో హెల్త్ డైరెక్టర్ పర్యటన, స్వాగతం పలికిన doctor Porika Ravinder. Visakhapatnam K G H O P gate దగ్గర అనాథ వృద్ధుడి మరణం, అవర్ హ్యాండ్స్ సేవా స్ఫూర్తి. చెన్నారావుపేట చెన్నకేశవ స్వామి జాతర ఏర్పాట్లను పరిశీలించిన ఏసీపీ రవీందర్ రెడ్డి. భూపాలపల్లి సంక్రాంతి సెలవుల్లో దొంగతనాల నివారణకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. జిల్లా ఎస్పీ సిరిచెట్టి సంకీర్త్ ఐపీఎస్. సూర్యాపేట పని హక్కుపై బీజేపీ ప్రభుత్వం చేస్తున్న దాడిని ప్రతి వ్యక్తి ఖండించాలి. ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసే మోదీ చర్యలను వ్యతిరేకించాలి. డీసీసీ అధ్యక్షులు గుడిపాటి నర్సయ్య, పీసీసీ ప్రధాన కార్యదర్శి చకిలం రాజేశ్వరరావు. కొడిమ్యాల ప్రశ్నాపత్రాల లీకేజీకి బాధ్యులను కఠినంగా శిక్షించాలి. వెలుముల రామ్రెడ్డి, మాజీ అగ్రివర్సిటీ సభ్యులు. కొడిమ్యాలలో గ్రామ పంచాయతీ ముందు ముగ్గుల పోటీలు. నిర్మల్ నూతన వధూవరులను ఆశీర్వదించిన జాతీయ మానవ హక్కుల కమిటీ నిర్మల్ జిల్లా అధ్యక్షులు ఎంఏ వకీల్. ములుగు సంక్రాంతి సందర్భంగా ములుగు జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు ప్రారంభించిన ములుగు జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బాదం ప్రవీణ్, డివైఎఫ్ఐ ములుగు జిల్లా అధ్యక్షులు కలువల రవీందర్. సుల్తానాబాద్ శ్రీవాణి కళాశాలలో సంక్రాంతి సంబరాలు. వేములవాడ రాజన్న నిత్య అన్నదాన సత్రాన్ని పరిశీలించిన ఆలయ ఈవో.
ములుగు మధ్యాహ్న భోజన పథకాన్ని సెంట్రలైజ్డ్ కిచెన్ పేరుతో ప్రైవేటు పరం చేసే విధానాన్ని మార్చుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు వేల రెండు వందల మంది వంట కార్మికులు రోడ్డున పడే ప్రమాదం. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జంపాల రవీందర్. వెంకటాపూర్ మహిళా సంఘాల స్టాల్స్ ప్రారంభించిన మంత్రి Seethakka. Narsampet Jayamukhi group of engineering కాలేజీలో సంక్రాంతి సంబరాలు. ములుగు మేడారం జాతరలో నేతకాని వర్గానికి న్యాయం చేయాలి, పాలక మండలిలో ప్రాతినిధ్యం కల్పించాలి. సమతా సైనిక్ దళ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ మార్షల్ దుర్గం నగేష్. భద్రాద్రి కొత్తగూడెం ఏడూళ్ల బయ్యారంలో అండర్ పదిహేడు జాతీయ కబడ్డీ పోటీలు ఉత్కంఠభరితం. సెమీస్కు చేరిన టాప్ జట్టు, అద్భుత ప్రతిభ కనబర్చిన తెలంగాణ కబడ్డీ జట్టు. వేములవాడ ఆన్లైన్ పేరుతో తక్కువ వడ్డీ రేటుకు లోన్స్ అంటూ మోసాలు. అంతర్రాష్ట్ర సైబర్ ప్రధాన నిందితుడు అరెస్ట్, రిమాండ్కు తరలింపు. దేశవ్యాప్తంగా ఎన్సీఆర్పీ పోర్టల్ నందు ముప్పై ఫిర్యాదులు. గతంలో ముగ్గురు నిందితులను రిమాండ్కు తరలించడం జరిగింది. కొడిమ్యాల ధర్మరక్షణ లోక కళ్యాణార్థం శ్రీ భక్త మార్కండేయ స్వామి దీక్షల ఆరంభం. వెంకటాపూర్ పదవ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ. సిద్దిపేట బండమల్లన్న జాతరలో అల్లరి సృష్టిస్తే కఠిన చర్యలు తప్పవు. గ్రామాలలో మద్యం అమ్మితే కఠిన చర్యలు. దుబ్బాక సిఐ పాలెపు శ్రీనివాస్. వేములవాడ త్యాగరాజస్వామి ఉత్సవాలకు ప్రభుత్వ వృద్ధాశ్రయ వృద్ధులు ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగర్వాల్ ఆదేశాలతో ఉత్సవాలకు హాజరు. వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధిలో భాగంగా భారీ కంటైనర్ టాయిలెట్ల తరలింపు.